ఏడుగురు అపరాంగి దోషాలు దాశలు కన్న కొడుకులు పట్టుకున్నారు.
ఆ
అగో తల్లిమైన పాపాల పిల్లమైన పాపల్లాని జాలారి బండలు నేనంటే కూడా కొల్లు గుంటలు అవి.
ఆ ఆ
అగో కొల్లు గుంటల్లో స్నానం పోతామని ఏడుగురు అపరాంగి దాశలు అగో స్నానాలు వస్తున్నారు.
ఏ ఆ ఆ
ఎట్లా స్నానాలు వస్తున్నారు?
ఏ
జలారి బండలోనే జలారి బండలోనే నీలారి గోడలో జలారి బండలోనే వెల్లిల్లు తల్లిల్లు వెల్లిల్లు తల్లిల్లు చేతలే వెల్లిల్లు
ఎన్నిలో
ఎట్లా పట్ట దేలే అలా కూర్చో ఇక.
ఏంది తెలియదు.
చెవుల్లా ముక్కుల్లా చెవుల్లా ముక్కుల్లా నూనెలయ్యా పట్టనా చెవుల్లా ముక్కుల్లా తిరిగి నేల నూనె తిరిగి నేల నూనె తిరిగి పాలట్టనా. ఎలా
మళ్ళీ దొరుకుతుందా అనే నూనె?
ఏ నూనె అది?
పామాయిల్ నూనె.
దిక్కువాలి కొంచెం నూనె నూనె అంటే కూడా పాలు అంటే కాదు.
నువ్వుల నూనె అంటే దొరుకుతుంది. ఏం ఇప్పుడు పెట్టుకుంటే మళ్ళీ తెల్లార వరకే ఎండిపోతుంది అంతా. ఈ ఈ పామాయిల్ నూనె అనుకో, పదిహేను రోజులైనా కానీ ఇట్లా మెత్తగా ఉంటాయి ఇంట్లో.
ఏడేడు తెల్ల కలియాడు అవిన లోపల గుట్ట ప్రకారం స్థానాలు వస్తామని అవి స్థానాలు ఓతుకొని ఏడుగురు అపరాంగి దశలు అవ కన్నతల్లి వేడికి పోతున్నారు. రంగు మేడల్లో ఉన్నది ఆ దగ్గర తల్లి సుందరి దేవి. అగో కన్న తల్లి దేవి ఏడుగురు అపరాంగి దశలు కన్న కొడుకును తీసి కన్న తల్లి ఒడి లోపల వేస్తున్నారు.
ఇద్దరి కొడుకులతో ఆ తల్లి గర్భవాసాలు, ఇద్దరు బిడ్డలతో కొడుకు పుట్టంగా కన్న తల్లి కొడుకు ఎత్తుకున్నది. నా కొడుకు ఎంత ముద్దుకున్నాడు, ఎవడా ఉన్నాడు. పొడిసే పొద్దుకన్నా పొడవంకల్లే దున్నే నాకి నడివంకులే కోసే కొడలి పిడివంకులే నాకు నా కొడుకు అడివంకల్లేవు. అరవై ఆరు వస్త్రరేఖలు ముప్పై మూడు చంద్రరేఖలు పంచబాధకలు నా కొడుకు మించు తేజస్సుతో ఉన్నాడు.
మామ చందమామ కన్నా నా కొడుకు మించు తేజస్సుతో అరవై కళతో నా కొడుకు ఉట్టి పడుతున్నాడు. అందుకే అంటారు వల్ల అక్కలా ఆలకించే దాతలా కథ వినే పెద్దలా లొల్లి పెట్టే తల్లులారా, ముచ్చట పెట్టే ముసలారా. మరి ఇప్పటికైనా అప్పటికే కొంతమంది పిల్లగాలు ఉంటే ఏమంటారు? పంచపౌడంపు తీయ బంగారు ఛాయ్ అంటారు. పంచపౌడంపు తీయ బంగారు ఛాయ్ అంటే కరకర కరకర పొద్దు ఉడవంగా ఎవరైతే పుడతారో వాళ్ళ ముఖం నిండు తేజస్సుతో అరవై ఆరు కళతో ఉట్టి పడుతుంది. నవ్వినా నవ్వునా నవ్వినట్టే ఉంటారు, తిన్నా తినకున్నా తిన్నట్టే ఉంటారు. నవ్వుగల ఎక్కువ ముఖం ఎప్పటికి నిండాలి కనబడుతుంది. అట్లగాక అర్ధరాత్రి పొద్దుక కొట్టాల పొద్దుకంగాను చీకటి పడ్డాకను అర్ధరాత్రి కరెంటు వేయక ఉట్టిన మోకాలని ఉర్రో ఉర్రో ఎప్పుడు మబ్బు మబ్బే ఉంటాయి రాత్రి ఉట్టిన మోకాలు. రాత్రి ఉట్టిన నిద్ర మొగ పొలు గీసోటి కథకానికి రానే రాను. ఓకే వేళ వాళ్ళ బాధకో వీళ్ళ బాధకో ఎన్నేళ్ళకో కొన్ని రోజులు కథ చూద్దాం రమ్మని వచ్చి కూర్చుంటే అటంగా ఇటంగా కాసేపు కాగానే దేవుడు మీద కత్తరు, ఇటు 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 ఒకసారి మొక్కుతారు, పక్క ఫోటోలు పోతారు, పక్క ఫోటోలు చూసి కిరికెళ్ళ ఉంటారు. ఏ ఇప్పుడే వచ్చింది ఇప్పుడే నిద్రపోతుంది, ఇప్పుడే వచ్చింది ఇప్పుడే నిద్రపోతుందా అని నవ్వుతే ఇక ఆ బాధకో ఈ బాధ కాళ్ళ చూస్తారు ఇలా చూస్తారు. ఏ కథ అవ్వా పుట్ట డోలు కుడుతున్నాయి, ఈ డోలు పాట పుట్ట డోలు కుడుతున్నాయి. కూర్చుంటే నడుము వస్తుంది. పొద్దున్నాక మిరపకాయలు ఎరవాలే, ఇక పొద్దున్నాక మిరపకాయలు ఎరవాలే అని పోయేటోళ్ళు ఇంటి వాళ్ళకి నిద్రమొక్కపోలు రాత్రి పుట్టిన సుమారు చీకట్ల పుట్టినోళ్ళు ఇంటికి పోయేటోళ్ళు ఓక ఓ ఇద్దరు ఎమ్మడి పెట్టకపోతారు నిద్రమొక్కపోళ్ళు. ఎవరు వాకురి ఎవరు వాకురి?
మోటార్లో త్రీ పేజ్ ఇస్తారు. త్రీ పేజ్ ఇప్పుడు మోటార్ త్రీ పేజ్ ఇస్తారు.